అవును, అటు కాదు ఇటు కాదు, అసలు సిసలైన పరీక్ష ఏమైనా ఉంది అంటే అది కాలంతో మాత్రమే ఆటాడుతుంది. అన్నిటికంటే శక్తివంతమైంది, అన్నిటికంటే దృఢమైంది, అన్నిటికంటే తెలివి కల్లది ఏంటయ్యా అంటే కాలం, సమయం, టైం. అన్నిటికంటే కాలం అత్యంత శక్తివంతమైంది. ఓడల్ని బండ్లు చేస్తుంది, బండ్లను ఓడలుగా మార్చగల శక్తి కేవలం ఈ కాలానికి మాత్రమే ఉంటుంది. కేవలం కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు మిత్రమా, నిత్యం మార్పునకు గురవుతూ ఉంటుంది, చలనంలో ఉంటుంది. కళ్ళు తెరిచి మూసేలోపే ఎన్నెన్నో మార్పులను ఆవిష్కృతం అయ్యేలా చేస్తూ ఉంటుంది. కాలం అనేది పూలను చల్లిస్తుంది, అదే కాలం ఏకంగా రాళ్ళు కూడా వేయించే కార్యక్రమం కూడా చేయిస్తూ ఉంటుంది. ఇది అసలు కాలానికి ఉన్న గొప్పతనం. కరెక్ట్గా ఏడాదిన్నర క్రితం జరిగింది ఏమిటి? ఒక ప్రజలకు మంచి చేసి ప్రజల ముందుకు న్యాయంగా ధర్మంగా ఓట్లు అడిగేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ముందుకు వెళ్ళి పోటాపోటీలో ఎన్నికల్లో ఓటమి చెందారు. అన్యాయంగా గెలిచారా, అన్యాయంగా ఓడారా అన్నది పైనున్న దేవుడికే వదిలేద్దాం. ఏం జరిగిందో తెలియదు కానీ జరగాల్సిన నష్టం వైసీపీకి చాలా గట్టిగా తగిలింది. ఈ తగిలిన దెబ్బ ఎలా, ఈ గెలిచిన వాళ్ళు ఏం సాధిస్తారు? ఈ రెండు ప్రశ్నల నడుమ కూటమి అధికారంలోకి రాగలిగింది. ఈ రెండు ప్రశ్నలే కూటమిని ఎలా ముందుకు తీసుకెళ్తుందో చూద్దామని 1000 కళ్ళలో ఒత్తులేసుకొని చూస్తున్న వాళ్ళందరికీ కూడా వాస్తవం అర్థమైపోయింది. ఈ వాస్తవాల్ని తీసుకోకుండా అహంకారంతో నడుచుకుంటే అధపాతాళానికి దిగజారడం ఖాయం. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమయం అనేది వస్తుంటుంది, పోతుంటుంది. అన్ని సమయాల్లోనూ అనువుగానే ఉన్నవాళ్ళు కాలం సహకరిస్తుంటుంది. భిన్నంగా వ్యవహరిస్తే మాత్రం దానికి తగ్గ మూల్యం చెల్లించుకోక తప్పని పరిస్థితే వస్తుంది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వానికి బ్యాడ్ టైం ఏ రేంజ్లో ఉందో చెప్పాల్సిన అవసరమే లేదు. ఏడాదిన్నర క్రితం అపరిమితమైన అధికారాన్ని కూటమి హస్తగతం చేసుకున్న సంగతి మన కళ్ళ ముందే ఇప్పటికీ కనబడుతోంది. గతంలో తన వైఫల్యాలను, అలాగే ysrcpparty jagan రెడ్డి గారి పాలన గురించి గుణపాఠం నేర్చుకుని చక్కగా సమాజానికి సేవ చేస్తామంటూ గొప్ప గొప్ప మాటలు చెప్పిన chandrababu నాయుడు గారికి, టీడీపీ ఎల్లో మీడియాకు నిజంగా ఆశలు అడియాశలు అయిపోయాయి. ఏడాది కూటమి పాలన భ్రమలు పూర్తిగా తొలగించడానికి ఎక్కువ సమయం కూడా పట్టలేదు పాపం ఈ కూటమికి. ఇటీవల 10 మెడికల్ కాలేజీలను ఏకంగా ప్రైవేటీకరణ చేసే ఆలోచన కావచ్చు, తాజాగా నకిలీ మద్యం తయారీ అంశాలు కూటమి సర్కార్ చావు దెబ్బ తీసేశాయి. ఈ రెండు. ఒకటి, మెడికల్ కాలేజీలు అన్నది పేదవాళ్లకు, పేదలకు ఉపయోగపడే అతిపెద్ద ఆస్తి ప్రజలకు. ఆ ఆస్తిని ప్రైవేటీకరణ చేస్తూ ప్రజలకు కావాల్సింది ఏకంగా గవర్నమెంట్ చేతిలో లేకుండా ప్రైవేట్ చేతిలోకి పెడుతున్నారంటేనే ఇక్కడ ఓట్లేసిన ప్రజలను ముంచేసినట్టే లెక్క. ఇది కాదంటే ఏకంగా ఊరు వాడ తేడా లేకుండా బెల్ట్ షాపులకు పర్మిషన్లు విచ్చలవిడిగా ఇచ్చేశారు.
ఈ ఇచ్చేసిన బెల్ట్ షాపులకు సరుకు నకిలీ మద్యాన్ని తయారు చేసే ప్లాంట్లు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాడే పెట్టడం, ఆ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాడే ఈ నకిలీ మద్యాన్ని ఏకంగా రాష్ట్రానికి మొత్తం కూడా ట్రాన్స్ఫర్ చేస్తున్న కార్యక్రమంతో అడ్డంగా దొరికిపోవడం, ఇంతకు మించి ప్రజలకు కూటమి చేస్తున్న అధికారంలోకి వచ్చి లాభమేంటో నష్టమేంటో ఆలోచించవచ్చు. ప్రజల్లో ఊహించని దానికంటే ఎక్కువ చెడ్డ పేరే ఇవన్నీ కూడా మూటగట్టుకున్నాయి. దీని నుంచి బయటపడటం chandrababu సర్కార్కి ఇప్పుడు అంత సులువైన విషయం కాదు. ప్రభుత్వ తీరుపై ప్రజలు రగిలిపోతున్నారు. తమకు కావలసిన వాళ్లకు ప్రభుత్వ వైద్య కళాశాలలను chandrababu ఎంచక్క అప్పనంగా కట్టబెడుతుంటే జనం చూస్తూ ఊరుకుంటారు, విమర్శిస్తున్నారు, తప్పని హెచ్చరిస్తున్నారు. jagan హయాంలో తీసుకొచ్చిన వైద్య కళాశాలలపై 20 నుంచి 25% ఖర్చు చేస్తే చాలు, చక్కటి భవనాలు తయారై రంగులతో రెడీ అయిపోతాయి. కానీ ఆ పని చేయడానికి ప్రభుత్వానికి అసలు మనసే రావడం లేదు. ఏం చేసినా jagan ఖాతాలో పడుతున్నాయి, jagan ఖాతాలో పడకుండా మనమే తీసుకొచ్చి మనమే చేశామంటే కీర్తి ప్రతిష్టతల కోసమే పనిచేస్తూ ముందుకు పోతున్నారు. వైద్య కళాశాలల నిర్మాణాలని పూర్తి చేయడానికి కావాల్సినవి ఎన్ని అంటే 5,000 కోట్ల రూపాయలు మాత్రమే. కానీ అంత సొమ్ము కూడా మా దగ్గర ఎక్కడిది, 5,000 కోట్లు ఈ కాలేజీలకు డబ్బెక్కడికి తేవాలి అన్న అసంతృప్తితో ఏకంగా ఈ కాలేజీలను ప్రైవేటు చేతిలో పెట్టేస్తున్నారు. ఇదే ప్రభుత్వం ఏకంగా లక్షల కోట్లు పెట్టి మరి అమరావతి రాజధాని వరల్డ్ క్లాస్ రాజధాని చేస్తామంటూ మరోవైపున మాటలు చెప్తున్నారు. వాళ్ళకి నచ్చితే ఎన్ని లక్షల కోట్లైనా పర్వాలే చేసి తీరుతామంటున్నారు. వాళ్ళకి నచ్చకపోతే పక్క వ్యక్తికి క్రెడిట్ వస్తుందనుకుంటే మాత్రం ఆయా పనులను ఎక్కడికక్కడే ఆఫ్ చేయడం, ఆ పనులలో పూర్తిగా తప్పు జరిగింది jagan వల్లే అనడం ఇది ఒక తంతుగా జరుగుతూ వస్తుంది. ప్రతి ఏటా 3 లక్షల కోట్లకు పైగా ప్రవేశపెట్టే బడ్జెట్లో 5,000 కోట్లు ప్రభుత్వ వైద్య కళాశాలల నిర్మాణానికి కేటాయించలేరా? సామాన్యుడి నుంచి వస్తున్న ఈ ప్రశ్నకు ప్రభుత్వం సమాధానం ఇవ్వగలుగుతుందా? మరోవైపు వైసీపీ హయాంలో లిక్కర్ స్కామ్ అంటూ ఏడాదిన్నరగా పెద్ద తతంగాన్ని కూటమి ప్రభుత్వం నడిపిస్తుంది కదా. ఇందులో భాగంగా వైసీపీ ముఖ్య నాయకులు పెదిరెడ్డి మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, రిటైర్డ్ అధికారులు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి తదితరులను అరెస్టు చేసి ఏకంగా జైల్లో వేశారు కదా. వైసీపీ హయాంలో నాణ్యమైన మద్యాన్ని అందించలేదని తీవ్ర విమర్శలు చేశారు కదా. ఒక్కటంటే ఒక్క కేసులో కూడా ప్రూవ్ చేయగలిగారా అంటే ఇప్పటికీ లేదని చెప్పాలి. కల్తీ మద్యం తయారీ కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి స్వయంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతల ఆధ్వర్యంలో నడుస్తున్నాయనే విమర్శలకు బలం కలిగించే ఉదంతాలు కళ్ళ ముందు కనబడుతున్నప్పుడు ఇంకా ఇంకా బుకాయించే కార్యక్రమాలే చేస్తూ పోతున్నారు. అన్నమయ్య ఎన్టీఆర్ జిల్లాలో ములక చెరువు, ఇబ్రహీంపట్నంలో బయటపడ్డ డ్యాంపులు రాష్ట్ర ప్రజానికాన్ని ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఈ దుర్మార్గుల్ని చూస్తే గతంలో వైసీపీ హయాం మేలని అభిప్రాయం కలుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఇంత దారుణం లేదయ్యా, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇంత దారుణంగా నడి రోడ్డు మీద వాటర్ ప్లాంట్ మాదిరిగా లిక్కర్ అమ్మలేదయ్యా అంటూ ఈరోజు నోరులు తెరుస్తున్నారు.
ఇవన్నీ కూడా కూటమి సర్కార్కు తీవ్ర వ్యతిరేకత తెచ్చినవే. అందుకే కూటమి సర్కార్ కాలం కలిసి రాలేదు అనే దానికి ఇంతకన్నా ఉదాహరణ అక్కర్లేదు. కేవలం ఎన్నికల్లో గెలిచారే తప్ప ప్రజలకు ఒక్కటంటే ఒక్క మంచి పని చేసి గెలిచిన దాఖలాలే లేవంటే ఆలోచించండి. కేవలం ఎన్నికల్లో ఎలా గెలిచారన్నదే పైన ఉన్న భగవంతుడికి తెలుసు తప్ప ఎందుకు గెలిచారు, ఏం చేస్తున్నారని మాత్రం పూర్తిగా అడగకూడదు, చూడకూడదు. ఇది chandrababu కూటమి పరిపాలన. ఇదంతా చూస్తుంటే ఓ పెను సునామీలా కూటమి కొట్టుకపోబోతుంది అనే దానికి ఇంతకు మించిన ఉదాహరణ మరొకటి లేదు. చేస్తున్న తప్పులు సంవత్సరం నరలోనే ఇంత దారుణంగా వ్యతిరేకత మూటగట్టుకుందంటే బహుశా ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా వచ్చిన ఏడాదిన్నరలోనే ఇంత దారుణంగా మూటగట్టుకోలేదు వ్యతిరేకత. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా 2 సంవత్సరాలు chandrababu ఇంట్లో నుంచి బయటకు కూడా రాలేదు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా 3 నెలలకే బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి వచ్చింది, పోరాటాలు చేసే పరిస్థితి వస్తుందంటే దానికి కారణం వ్యతిరేకత ఏ స్థాయిలో మూటగట్టుకుంటున్నారో కూటమి వాళ్ళు అర్థం చేసుకోవచ్చు. కాలం కలిసి వచ్చిందని మురిసిన మీరే ఈరోజు అదే కాలం మిమ్మల్ని ముంచేస్తుంది, రేపొద్దున మరో వ్యక్తిని కాలమే నిలబెడుతుంది అనే దానికి రాబోయే కాలమే మరి సమాధానం. ప్రజల ఓట్లు చాలా ముఖ్యమైన ఓట్లు. ఎవరికి వేస్తున్నాం అన్నది ఖచ్చితంగా ఆచితూచి అడుగులు వేయగలిగితే ఆ ప్రజలకు మేలు జరుగుతుంది, ఆ రాష్ట్రం బాగుంటుంది, తద్వారా దేశానికి ఒక మంచి దిక్సూచిగా నిలబడే పరిస్థితులు ఉంటాయి. ఏదేమైనా తాజా andhra pradesh రాజకీయ పరిస్థితులను చూస్తున్నా వింటున్నా నిజంగా దారుణానికే పరాకాష్ఠగా చేరుతున్నాయి. ఇది తప్పు అనుకునే లోపే దీన్ని తలదన్నే తప్పు ఇంకోటి జరుగుతోంది. ఇది కరెక్ట్ కాదు అనుకునే లోపే దీన్ని తలదన్నేలా మరో తప్పు మళ్ళీ ఇంకోటి కనబడుతుంది. ఏదేమైనా చూద్దాం రాబోయే కాలం ఎంత శక్తివంతమైందో మరి.